నేను rajak. అదేంటో మరి ఆంధ్ర రాజకీయాల గురించి తెలంగాణలో ఉన్నటువంటి పెద్దలంతా కూడా మాట్లాడుతూ ఉంటారనమాట. వాళ్ళకి పౌరసత్వం కూడా ఇంచుమించు తెలంగాణలో ఉంటుందన్నమాట. ఇప్పుడు మన కసాయి కావచ్చు, ఆ సోకాల్డ్ జర్నలిస్టు సోకాల్డ్ జర్నలిస్టు తమ్ముడు కావచ్చు, అదేవిధంగా ప్రొఫెసర్లు కావచ్చు, వీళ్ళంతా కూడా తెలంగాణలో బతుకుతారు. వీళ్ళకి ఎమ్మెల్సీలు అయింది, అదైంది, ఇదైంది అని మొత్తం కూడా తెలంగాణలోనే. కానీ వీళ్ళు ఆంధ్ర రాజకీయాల గురించి మాట్లాడతారు. ఎందుకు మాట్లాడతారు ఎందుకు మాట్లాడతారు అంటే వాళ్ళకి వ్యూవర్షిప్ కావాలి. సో వ్యూవర్షిప్ ద్వారా డబ్బులు వస్తాయి, డబ్బులు వస్తే సస్టైన్ అవ్వచ్చు. యూట్యూబ్ నుంచి వచ్చే డబ్బులు బాగానే ఉన్నాయి, ఈరోజు రెవెన్యూ బాగానే ఉంది కాబట్టి అని చెప్పేసి ఈ రోజున ఉన్నా లేకపోయినా పూసుకొని రాసుకొని మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. సో నిన్న విషయం ఏం జరిగిందంటే, జగన్మోహన్ రెడ్డి గారు నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిందే అన్నట్టు ఒక లెటర్ అయితే రాసినారనమాట. దాని మీద టీడీపీ గట్టిగా స్పందించింది. పయ్యావుల కేశవ్ గారు ప్రెస్ మీట్ పెట్టి గట్టిగా వేసేసినారనమాట. ఏ స్థాయిలో వేసినారంటే, పయ్యావుల కేశవ్ గారు మాట్లాడుతూ, ఆయన మన ఇప్పుడు ఆర్థిక శాఖ మంత్రి మన ఆంధ్ర రాష్ట్రానికి, ఆయన మాట్లాడుతూ అసలు ఎందుకు ఇవ్వాలి ప్రతి ఇప్పుడు ప్రత్యేక జనం నీకు మ్యాండేట్ ఇచ్చినారు, పదకొండు సీట్లు ఇచ్చినారు. ప్రతిపక్ష హోదా అంటే ఏంటి? ప్రతిపక్ష హోదా అంటే మన లెక్కల ప్రకారం మీరే చెప్పారు, జగన్మోహన్ రెడ్డి గారే చెప్పినారనమాట. ఇది మళ్ళీ నేను చెప్తున్న మాట కాదు, అదేవిధంగా టీడీపీ వాళ్ళు ప్రస్తుతం మాట్లాడుతున్న మాట కాదు. జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు ఏవైతే ఉన్నాయో అవే వైరల్ అవుతున్నాయి. ఆయన ఏం చెప్పినాడు? chandrababu నాయుడు నీ దగ్గర ఇరవై మూడు సీట్లే ఉన్నాయి, నేను గనక తలుచుకున్నాను అనుకో, ఒక ఐదు లాగినాను అనుకో, అంటే నా పార్టీలో ఒక ఐదుగురిని తెచ్చుకున్నాను అనుకో, నీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదు, గుర్తుపెట్టుకో ఈ విషయాన్ని అంటూ chandrababu నాయుడు గురించి మాట్లాడడం అయితే జరిగిందనమాట. ఈ విధంగా chandrababu నాయుడు గారి గురించి జగన్మోహన్ రెడ్డి గారు పోయిన ఎలక్షన్స్లో గెలిచిన తర్వాత అసెంబ్లీ సెషన్స్లో మాట్లాడినటువంటి మాట ఇదనమాట. ప్రతిపక్ష నాయకుడిగా chandrababu నాయుడు గారు ఉంటే నీ దగ్గర ఇరవై మూడు మందే ఉన్నారు, నేను ఐదుగురు లాగానంటే నీకు ప్రతిపక్ష హోదా ఉండదని చెప్పేసి మాట్లాడిన జగన్మోహన్ రెడ్డి గారికి ఈ ఎలక్షన్స్లో కేవలం పదకొండు స్థానాలు మాత్రమే వచ్చినాయి. పదకొ మొన్న ఆయనే మాట్లాడినాడు, ఈ రోజు బయటకు వచ్చి ఏమంటాడు, నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిందే, ఇవ్వండి అని చెప్పేసి అడుగుతాడు అనమాట. ఇప్పుడు పయ్యావుల కేశవ్ గారు బయటకు వచ్చినారు, మీరే అన్నారు కదా ఆ రోజున, మరి ఈ రోజున ఎలా మాట్లాడతారు అలాగా అని చెప్పేసి ఆయన నిలదీయడం అయితే జరిగింది. అక్కడితో ఆగకుండా మీకు పదకొండు వచ్చినాయి, పదకొండు ప్రజలు ఇచ్చినారు నీకు అది, సో నువ్వు నూట డెబ్బై ఐదు స్థానాల్లో నిలబడితే నీకు ప్రజలు ఇచ్చింది పదకొండే కాబట్టి ప్రజల మ్యాండేట్కి మేము వ్యతిరేకంగా ఏ పనులు చెయ్యం, ప్రజలు కనుక నీకు వచ్చే పది సంవత్సరాల్లో ప్రతిపక్ష హోదా కల్పిస్తే కనుక అప్పుడు నీకు ప్రతిపక్ష హోదా చూస్తాం తప్ప అప్పటి వరకు ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము ప్రతిపక్ష హోదా కల్పించం. మీరు ఎవరిని ఇంక్లూడ్ చేసినారో అంతకుముందు, సో గత పది ఏళ్ళ క్రితమో పదిహేను ఏళ్ళ క్రితమో ఒక ఇరవై ఏళ్ళ క్రితమో కొంతమంది పెద్దలను అంట ఎవరో ఫ్లోర్ లీడర్గా చేసినారంట. అంటే వాళ్ళకి లేకపోయినప్పటికీ కూడా, అంటే పది శాతం ఓట్ పర్స పది శాతం సీట్ పర్సంటేజ్ లేకపోయినప్పటికీ కూడా ఫ్లోర్ లీడర్గా చేసినారంట. సో దాన్ని ఉటంకిస్తూ ఈరోజు మీరు మాట్లాడుతున్నారు, ఆయనకి మేము కల్పించింది ఆ రోజున ఫ్లోర్ లీడర్ మాత్రమే, అంతే తప్ప ఆయనకి ప్రతిపక్ష హోదా కల్పించలేదని చెప్పేసి పయ్యావుల కేశవ్ గారు చెప్పడం అయితే జరిగిందనమాట. ఈ రోజున ప్రొఫెసర్ గారు బయటకు వచ్చినారనమాట. ప్రొఫెసర్ గారు బయటకు వచ్చి ఏమంటారు, జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా కల్పించాల్సిందే. మనందరికీ తెలిసిందే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద ఈ పెద్ద మనిషి ఏ విధంగా మాట్లాడినాడో. జగన్మోహన్ రెడ్డి గారు బొమ్మలు వచ్చేసి సర్వే రాళ్ల మీద ఉన్న నిలదీయడు, మాట్లాడు. అదేవిధంగా పాస్ పుస్తకాల మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటోలు ఉన్న నిలదీయడు. మన రేషన్ కార్డు మీద జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో ఉన్న అడగడు. అదేవిధంగా మన హెల్త్ కార్డులు హెల్త్ కార్డుల మీద కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన తండ్రి గారి ఫోటోలు చూడండి, సో అవి ఉన్న అడగడు. కానీ నరేంద్ర మోడీ గారంట వ్యాక్సినేషన్ సర్టిఫికేట్ సర్టిఫికేట్ మీద మోడీ గారి ఫోటో ఉన్నప్పుడు ఈ పెద్ద మనిషి ప్రశ్నించినాడు అనమాట. ఈ రోజు ఏం చెప్తాడు, జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా కల్పించాలని చెప్పేసి చెప్తున్నారు కదా, టీడీపీ చెప్తుంది కదా, జనం చెప్పినారు కదా, పదకొండు సీట్లు ఇస్తే ఇంక నీకు ప్రతిపక్ష హోదా ఎలా ఇస్తారు, ఇవ్వడానికి లేదు అనేది టీడీపీ వాళ్ళు చెప్పడం అయితే జరుగుతుంది. సో క్లియర్గా అయితే అర్థమవుతుంది, ఎట్టి పరిస్థితుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా ఇచ్చే అవకాశమే లేదు. ఎంతమంది ప్రొఫెసర్లు వచ్చినా ఎంతమంది మాట్లాడినా సమస్య లేదు అన్నట్లుగా వీళ్ళు మాట్లాడడం జరుగుతుంది. సో దీనికి కూడా రీజన్స్ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజున మాట్లాడిన మాటలు మరి విధి కల్పితమో లేదంటే కాలం సమాధానం చెప్పిద్దంటారు. ఇదే మరి దేనికైనా కాలమే సమాధానం చెప్పిద్దంటారు అంటే దీనికే. ఎందుకంటే మనం అధికారంలో ఉన్నప్పుడు పక్క పార్టీలోనే వాళ్ళకి ప్రతిపక్ష హోదా లేదు, ప్రశ్నించడానికి మీరు హక్కున్నోళ్ళ, చంద్రబాబు నాయుడికి ఈసారి ప్రతిపక్ష హోదా కూడా రాదు, pawan kalyan గారికి ప్రతిపక్ష హోదా కూడా రాదని చెప్పేసి ప్రశ్నించినటువంటి ఈ పెద్ద మనుషులకి అంటే రోజారెడ్డి గారు ఏ విధంగా మాట్లాడినారు pawan kalyan గారి గురించిలో, pawan kalyan గారి గురించి ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి ఒక వ్యక్తి మమ్మల్ని ప్రశ్నించేవాడా, మాకు నూట యాభై ఒక్క స్థానాలు వచ్చినాయి, pawan kalyan గారు గెలిచింది ఒకటే, సో అది కూడా ఉన్నాడో పోయాడో తెలియదు ఆ పార్టీలో, అలాంటి వాళ్ళు ప్రశ్నిస్తే మేము సమాధానాలు చెప్పాలన్న రోజులు కూడా ఉన్నాయన్నమాట. సో దాన్ని కూడా ఈరోజు జనసేన వాళ్ళు బయటికి తీసి మాట్లాడడం జరుగుతుంది. టీడీపీ పార్టీ కార్యకర్తలు రోజా గారు మాట్లాడిన మాటలు కావచ్చు, అదేవిధంగా వైసీపీ పార్టీకి సంబంధించి ఆ రోజు అధికారంలో ఉన్నప్పుడు ఇష్టం వచ్చిన మాట్లాడిన ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడిన నాయకుల మాటలన్నింటినీ కూడా ఈ రోజున బయటపెట్టి నిలదీయడం నిగ్గదీయడం అయితే జరుగుతుంది. మీకు అధికారం ఉన్న రోజున ఈ విధంగా చలాయించారు, రెచ్చిపోయినారు, చెలరేగిపోయినారు, ఈ రోజున అధికారం పోయేసరికి ఈ విధంగా మాట్లాడతారా అంటూ మాట్లాడడం జరుగుతుంది. సో ఇదంతా ఒక పార్శ్వం, ఇది ఒక ఇదంతా ఒక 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 విధానం అయితే, ఇక్కడ ఇంకో విధానం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాటలే హైలైట్ అనమాట. ఆయన నిజం చెప్తున్నానండి, ఆయన పోయిన ఎలక్షన్స్లో ఎంత పవర్ఫుల్గా గెలిచినారో ఈ ఎల మా ఒకసారి గెలిచిన తర్వాత అసెంబ్లీలో పెద్ద స్క్రీన్ పెట్టి చంద్రబాబు నాయుడు ఇది చేసినాడు అది చేసినాడు చూపించినారు కదా. ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి అదే అయిందనమాట. ఎలా అంటే ఆయన ఏ మాటలైతే మాట్లాడినాడో టీడీపీ పార్టీకి ప్రతిపక్ష హోదా ఉండదనో, జగ మన అసలు pawan kalyan గారి పేరు ప్రస్తావించడానికి ఇష్టపడినటువంటి వ్యక్తే జగన్మోహన్ రెడ్డి గారు. ఏనాడు కూడా pawan kalyan గారిని pawan kalyan అని చెప్పేసి ఒక్కనాడు కూడా ప్రస్ మాట్లాడకుండా ఎప్పుడు కూడా దత్తపుత్రుడు దత్తపుత్రుడు ప్యాకేజ్ స్టార్ అంటూ సంబోధించినటువంటి వ్యక్తే జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజున అలా సంబోధించేటటువంటి వ్యక్తికి పదకొండు సీట్లు రావడం, అదేవిధంగా అలా సంబోధించబడినటువంటి వ్యక్తి ఎవరో pawan kalyan గారికి ఇరవై ఒక్క సీట్లు వచ్చి లెక్క ప్రకారం ప్రధాన ప్రతిపక్ష హోదా కలిగి ఉన్నటువంటిది జనసేన పార్టీ మాత్రమే. ఇప్పుడు అధికారంలో ఉన్నప్పటికీ కూడా ఎన్డీఏ కూటమిలో భాగంగా అధికారంలో ఉన్నప్పటికీ కూడా ప్రధాన ప్రతిపక్షంగా ఈరోజు ఉండగలిగింది మాత్రం జనసేన పార్టీ మాత్రమే. మరి ఆ టాస్క్ని ఏమన్నా జనసేన పార్టీ తీసుకుంటుందేమో చూడాలి. ఎందుకంటే జనసేన పార్టీ అనేది ప్రశ్నించడానికి పుట్టిన పార్టీ. సో ఈ రోజున మీరు రాత్రి ఒక వీడియో చూసినట్లయితే కనుక pawan kalyan గారు గవర్నమెంట్ ఎంప్లాయీస్తో ఒక సభా సమావేశం ఏర్పాటు చేయడం అయితే జరిగిందనమాట. ఆయన ఎంత హుందాగా మాట్లాడినాడు, ఒక ప్రతిపక్షంలో ఉన్నటువంటి పార్టీ ఎంత హుందాగా మాట్లాడాలో అలా మాట్లాడినాడు అనమాట, అధికారంలో ఉన్నప్పటికీ కూడా. సో గవర్నమెంట్ ఎంప్లాయీస్కి ఎంత ప్రయారిటీ ఇచ్చారో pawan kalyan గారు రాత్రి నాకు స్పష్టంగా అయితే అర్థమైంది. వీటికి సంబంధించి ఏ ప్రొఫెసర్ కానివ్వండి, ఏ సో సోకాల్డ్ జర్నలిస్ట్ కానివ్వండి, ఏ సోకాల్డ్ జర్నలిస్ట్ తమ్ముడు కానివ్వండి, అదేవిధంగా ఏ వైఎన్ఆర్ఓ బిఎన్ఆర్ఓ లేదంటే కేఎస్ ప్రసాదమో ఇలాంటి ఎవడో కూడా స్పందించరు అనమాట. pawan kalyan గారు నిన్న పదహారు నిమిషాలు మాట్లాడిన వీడియో చూడండి, గూస్ బంప్స్ రాకపోతే మాత్రం పక్కా గూస్ బంప్స్ పక్కా వస్తాయి. ఎందుకు వస్తాయి అంటే pawan kalyan గారు వాళ్ళకి ఇచ్చినటువంటి రెస్పెక్ట్ అలాంటిది, గౌరవం అలాంటిది, వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటున్నటువంటి ఫీడ్బ్యాక్ అలాంటిది. సో ప్రస్తుతం అలా మాట్లాడితే అలా అలా ఒక ఇంప్రెషన్ క్రియేట్ చేయగలిగితే కనుక ప్రతిపక్ష హోదా ఇవ్వాలన్న కోరిక కూడా ఉంటుంది అనమాట. ఎందుకు ఉంటుంది? ఎస్, ఒక కన్స్ట్రక్టివ్గా మాట్లాడతారు, ఒక కన్స్ట్రక్ట్ కన్స్ట్రక్టివ్గా క్రిటిసైజ్ చేస్తారు, అదేవిధంగా ఏదైనా సమస్య ఉంటే దానికి కోసం నిలబడతారు, ప్రజల పక్షాన్ని పోరాడతారని చెప్పేసి ఒకటి ఉంటుంది అనమాట. కానీ ఇక్కడ వీళ్ళు ఏం చేసినారు, మహా అయితే ఐదు వందల కోట్లు పెట్టి ఒక ప్యాలెస్లో విల్లాలు కట్టినారు, రాజధాని పరిస్థితిని గాలికి వదిలేసినారు, మూడు రాజులు అని చెప్పి ఒక ఇటుకేయకుండా ఉన్నారు. ఇలా ఒకటి కాదు రెండు కాదు చాలా చేసినారనమాట. వీటికి సంబంధించి ఈ ప్రొఫెసర్లు ఎవడో కూడా స్పందించరు అనమాట. దీన్ని మా అడిగితే మాత్రం టీడీపీ పార్టీ ఒక ఒక అబ్బాయి ఉన్నాడు సంతుబాబు అని చెప్పేసి, సో అతని గురి అతని ఇలాగే ప్రశ్నిస్తే మాత్రం అతని మీద కేసు పెట్టినటువంటి పరిస్థితి. ఇలా ఉంటాయి ఇలా వ్యవహారాలు. pawan kalyan గారి గురించి ఆయన మంచి చేస్తే చెప్పినటువంటి వ్యక్తులు, chandrababu Naidu గారి గురించి గత ఐదు సంవత్సరాలుగా ఏకి పారేసిన వ్యక్తులు ఈ రోజున నీతులు చెప్తాక మాత్రం ముందుకు వచ్చినటువంటి పరిస్థితి. పైగా వీళ్ళు తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తులు, ఆంధ్ర రాష్ట్రానికి వచ్చి ఓటు కూడా వేసేటటువంటి పరిస్థితులు అయితే వీళ్ళకు ఉండవు.